Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, దసరాకి కొత్తగా వస్తున్నాం అనేటి టైటిల్తోని ఈరోజు మీ ముందుకు నేను రావడం అనేది జరిగింది. ఇది ఏంటి ఏంది అనేది కూడా మనం మొత్తం డిస్కస్ చేద్దాము. ఓకే, సో ఈసారి మనం ఎలా ముందుకు వెళ్ళబోతున్నాము అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియో ద్వారా మీ అందరికీ నేను చెప్పబోతున్నాను. Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, మన ప్రస్థానం అనేది గత నాలుగు సంవత్సరాల క్రితం ఈ చిన్న మొబైల్ ఫోన్తో స్టార్ట్ అయింది. దాని తర్వాత లాస్ట్ ఇయర్ ఈ మొబైల్ ఫోన్తో ఇప్పుడు వచ్చేసి ఇక మీకు కనపడుతూనే ఉంది కదా. సో ఇదంతా కూడా మనం మీ ప్రోత్సాహంతో, మీరు ఇచ్చినటువంటి ఎంకరేజ్మెంట్తో ఈ రోజున సో ఇంకా మీకు మంచి ఇన్పుట్ ఇద్దామనే ఉద్దేశంతో, ఇంకా కాలేజ్ గురించి చాలా విషయాలు చెప్దామనే ఉద్దేశంతో మన స్తోమత కంటే ఎక్కువ అయినప్పటికీ కూడా ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చేయటం అనేది జరిగింది. ముఖ్యంగా నా గురించి నేను చెప్పుకున్నట్లయితే, ఎందుకంటే మొదటగా చూస్తున్న వాళ్ళ గురించి తెలియాలి కాబట్టి, సో నా పేరు వచ్చేసి ఇక్కడ మీకు తెలిసి ఉంటుంది, డాక్టర్ చరణ్. నేను బీటెక్, ఎంటెక్, పిహెచ్డి మొత్తం కూడా జేఎన్టీ యూనివర్సిటీలో కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేసిన తర్వాత వేరియస్ కాలేజెస్లో, అదేవిధంగా బీహెచ్ఎల్ ఆర్ఎండిలో టూ ఇయర్స్ రీసెర్చ్ అసోసియేట్గా వర్క్ చేసిన తర్వాత నాకున్నటువంటి ప్యాషన్ బట్టి వేరియస్ ఇంజనీరింగ్ కాలేజ్లో లెక్చరర్గా పనిచేస్తూ ఈ రోజున ఏదైతే మా పిల్లలు బీటెక్ కాలేజీ సెలక్షన్లో నేను పడ్డ ఇబ్బందులు మిగతా పేరెంట్స్ పడకూడదనే ఉద్దేశంతో ఒక నాలుగు సంవత్సరాల క్రితము Doctor T C S Career Guidance and Counseling అనేటువంటి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయటము. ఆ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మీలాంటి పేరెంట్స్ ఎంతోమంది ఆ ఛానల్ చూసి నన్ను ఎంకరేజ్ చేసి ఈ రోజున సెవెంటీ కే సబ్స్క్రైబర్స్ అనమాట మన ఛానల్కి ఈ కొత్త సెటప్ పెట్టే నాటికి సెవెంటీ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో ఇదంతా కూడా మీ యొక్క ఎంకరేజ్మెంటు. సో ఇంతమంది సబ్స్క్రైబర్స్ మనకి ఎంకరేజ్ చేస్తుండటం వల్లనే టోటల్గా ఈ వన్ మంత్ నుంచి ఈ స్టూడియో సెటప్ వల్ల ఎక్కువ వీడియోస్ అనేది చేయలేకపోయాను అనమాట. మొన్నటి వరకు చాలామంది స్టూడెంట్స్కి, పేరెంట్స్ అందరికి కూడా గైడెన్స్ ఇస్తూనే ఉన్నాను.
సో కాకపోతే కొంతమంది మనం ఈ మధ్య చేసిన వీడియోల్లో సార్ మైక్ బాగలేదు, డిస్టర్బెన్స్ వస్తుంది, చాలా కామెంట్ చేశారనమాట. అదేంటంటే ఉన్నటువంటి ఏదైతే మన ఆఫీస్ రూమ్ ఉందో అంతా రినోవేట్ చేసి ఇంకా మంచి కంటెంట్, మంచి వివరాలు అనమాట ఈ రోజున స్టూడెంట్స్కి, పేరెంట్స్కి. సో ఎంత తొందరగా అంటే మంచి ఎక్విప్మెంట్ మన దగ్గర ఉంటే అంత త్వరగా మనం ఇవ్వచ్చు కాబట్టి అందుకని కొంత ఫ్రెండ్స్ హెల్ప్తోని, పేరెంట్స్ ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో మనల్ని నమ్మి మన దగ్గర ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎగ్జామ్ రాసినటువంటి స్టూడెంట్స్, పేరెంట్స్ కావచ్చు, అదేవిధంగా చాలామంది ఏ కాలేజీ చూజ్ చేసుకోవాలి అనుకునేటువంటి మెంటర్షిప్ ప్రోగ్రామ్ ద్వారా కూడా మన దగ్గర చాలామంది స్టూడెంట్స్ ఈ మెంటర్షిప్ తీసుకొని వాళ్ళందరూ హెల్ప్ వల్లనే ఈరోజు ఈ స్టూడియో సెటప్ అనమాట. ఎంత మీదే ఇది, ఇక్కడ వచ్చినటువంటి అమౌంట్ ఇక్కడే పెట్టి ఇంకా మీకు బెస్ట్ సర్వీసెస్ ఇద్దాము. నెంబర్ ఆఫ్ కాలేజెస్ ఎన్ని ఉన్నాయో ఇండియాలో ఆ కాలేజ్ గురించి చెప్పటము, వాటి యొక్క ఎగ్జామ్ డేట్స్, వాటికి ఎలా రాయాల్సి ఉంటుంది, కౌన్సిలింగ్లో మీకున్నటువంటి ఆప్షన్స్లలో ఏ ఆప్షన్ అయితే బెటర్గా ఉంటుంది అనేటువంటి అన్ని విషయాలు చెప్దాని ఉద్దేశంతోనే కొంత ఖర్చు అయినప్పటికీ మీ అమౌంటే ఇది, మీదే ఈ స్టూడియో, మీకోసమే మీరు ఇచ్చినటువంటి అంతా కూడా బెటర్ క్వాలిటీ, బెటర్ క్వాంటిటీ, మొత్తం రెండు అనమాట. క్వాలిటీ ప్లస్ మంచి ఎక్కువగా ఇంకా వీడియోస్ చేయాలి, ఎక్కువ లైవ్లో రావాలనే ఉద్దేశంతో మీకు ఈ స్టూడియో సెటప్ చేయడం అనేది జరిగింది. ఇక నా ముందు నేను నా గురించి చెప్పినట్టుగా సో గత కొన్ని సంవత్సరాలుగా ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాం. గత పాతిక సంవత్సరాలుగా స్టూడెంట్స్ నన్ను వచ్చి కలిసినప్పుడు, ఆఫ్లైన్లో వచ్చి కలిసినప్పుడు మాట్లాడి, చుట్టుపక్కల బంధువుల పిల్లలు కావచ్చు, ఫ్రెండ్స్ పిల్లలు కావచ్చు, స్టూడెంట్స్ అందరూ కలిసినప్పుడు వాళ్ళందరూ గైడెన్స్ ఇచ్చు ఇస్తూ ఉండేవాడు అనమాట. అటువంటి గైడెన్స్ ఇచ్చినటువంటి అలవాటే ఈ స్టూడియో అంటే ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి మనకి అవకాశం అనేది రావడం అనేది జరిగింది. ఎందుకు ఈ రోజున గైడెన్స్ అనేది చాలా అవసరం అంటే, చదువు అనేది అందరూ చదువుకుంటున్నారు ఈ రోజున, బట్ ఎవరికి ఎటువంటి కోర్స్ సూటబుల్ అవుతుంది, ఎవరికి ఎటువంటి స్కిల్స్ ఉన్నాయి, ఎందుకంటే స్కిల్స్ అనేది ఈ రోజున చాలా చాలా ఇంపార్టెంట్. డిగ్రీస్ అన్నా కానీ మీరు సర్టిఫికేట్స్ అనేది వాల్యూ ఉన్నప్పటికీ కూడా దానికంటే ఎక్కువ వాల్యూ అనేది ఈ రోజున మనకి ఏదైతే స్కిల్స్ అనేవి అంటున్నారన్నమాట. అసలు మనకి సిక్స్త్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ నుంచి ఐఐటి ఫౌండేషన్ అని తీసుకుంటూ ఉంటాం. అసలు ఐఐటి ఫౌండేషన్ స్టూడెంట్స్కి ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటి, అసలు ఐఐటి ఫౌండేషన్ సరిపోతారా లేదా అనేటువంటి ఆలోచనలోంచి వచ్చింది మన ఛానల్ అనమాట. దానికోసం మనం గత నాలుగు సంవత్సరాల క్రితమే కొంతమంది ఐఐటి విద్యార్థుల ద్వారా సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎగ్జామ్ ఆన్లైన్లో కండక్ట్ చేస్తూ చాలామంది పేరెంట్స్కి, స్టూడెంట్స్కి గైడెన్స్ ఇవ్వడం జరిగింది. ఆ వివరాలు కూడా మీకు ఫ్యూచర్లో మీకు మొత్తం అందిస్తాను అనమాట. వాటి గురించి కూడా మీకు చెప్తాను నేను. అండ్ ఈ రోజున ముఖ్యంగా మీ అందరూ నాకు ఇచ్చినటువంటి ఈ సెవెంటీ కే సబ్స్క్రైబర్స్ మీ అంతా ఉన్నారు కదా, మీ అందరు కూడా ఎప్పుడైనా కానీ లైఫ్ లాంగ్ మీ రుణాన్ని అయితే తీర్చుకోలేను. కోవిడ్ పీరియడ్లో లెక్చర్ జాబ్ చేస్తూ ఏం చేయాలో ఏంటో తెలియక ఉన్నటువంటి ఆ టై ఆ సమయంలో సో కొంతమంది పేరెంట్స్, మా అన్నయ్య వాళ్ళ బాబు ఐఐటి ఇండోర్లో చదువుతున్నాడు, మా పాప త్రిబుల్ ఐటీలో చదువుతూ ఉందన్నమాట.
సో మేము చాలా ఇబ్బంది పడ్డాం అడ్మిషన్స్ ఇప్పించే బదులు. అతను టీచరు, అతనికి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు engineering field twenty five years experience ఉంది. ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్నప్పుడు మనమే ఎంత కన్ఫ్యూజ్ అవుతున్నాం అన్నప్పుడు మనం ఎందుకు స్టార్ట్ చేయకూడదు, నలుగురికి ఆన్లైన్లో ఎందుకు అవైలబిలిటీగా ఉండకూడదు అనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం అనేది జరిగిందనమాట. సో వాళ్ళు ఇప్పుడు ఫైనల్ ఇయర్కి వచ్చారనమాట. They are preparing for campus placements. వాళ్ళ ఇన్పుట్స్, వాళ్ళ ఫ్రెండ్స్ ఇన్పుట్స్ అవన్నీ తీసుకొనే దాదాపు మీకు పేరెంట్స్కి ఎంతోమంది గైడ్ చేయడం అనేది జరిగింది. కొంత ఓపెన్గా ఈసారి అన్ని కాలేజ్ స్టూడెంట్స్ ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాను. ఎవరు ఎక్కడెక్కడ చదువుతున్నారో వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని ఆ ఫీడ్బ్యాక్ ప్రకారంగానే పేరెంట్స్కి పర్సనల్గా ఓపెన్గా మనం ఏ కాలేజ్ మీద పడితే ఆ కాలేజ్ మీద మనం కామెంట్ చేయలేం కాబట్టి ఫస్ట్ టైం మొబైల్ నెంబరు డైరెక్ట్గా ఎవరు ఇవ్వరు అనమాట యూట్యూబ్లో, ఎందుకంటే అన్ని నెంబర్ ఆఫ్ కాల్స్ వస్తాయి. నా వాట్సాప్ నెంబర్ ఉంది అవైలబిలిటీగా, బట్ దానికి మెసేజ్ మాత్రమే పెట్టమని చెప్తాను. ఎవరైతే పర్సనల్గా మన గైడెన్స్ కావాలనుకున్న వాళ్ళకి గైడెన్స్ అనేది ఇవ్వడం అనేది జరిగిందన్నమాట. గత కొన్ని సంవత్సరాలుగా మన దగ్గర గైడెన్స్ తీసుకున్నటువంటి పేరెంట్స్ చాలామంది ఉన్నారు. బట్ వాళ్ళ హ్యాపీనెస్ అనేది వాళ్ళు వెళ్ళి కాలేజీకి వెళ్ళి వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేసిన తర్వాత మనతో పంచుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అటువంటి కొంతమంది పంపించినటువంటి పేరెంట్స్ వాళ్ళ యొక్క ఫొటోస్ని చూపిస్తాను నేను. సో వాళ్ళకి పాపం వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకోలేదు, నాకు పంపించినటువంటి ఫోటోల్లోనే కొంత నా హ్యాపీనెస్ని మన ప్రేక్షకులందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ చూపిద్దాం ఉద్దేశంతో నేను చూపిస్తున్నాను. బట్ పేరెంట్స్ కొంచెం మీరు ఏమైనా మీకు అడగ అడగకుండా మిమ్మల్ని డిస్ప్లే చేస్తుంది, నన్ను క్షమించండి. So last year before year కొన్ని ఫొటోస్ మాత్రమే చూపిస్తాను. వందలాది మంది స్టూడెంట్స్కి మనం గైడ్ చేయడం అనేది జరిగింది. వాటిలో కొంతమంది స్టూడెంట్స్ ఎవరైనా కూడా మనం చూద్దాం అనమాట. సో దానికంటే ముందు మీ ప్రోత్సాహంతో, మీరు ఇచ్చినటువంటి బలంతో ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో మీకు డిస్ప్లే అవుతుంది కదా, ఇదే ఈ డిజిటల్ బోర్డు. ఈ లైటింగ్ గీటింగ్ సెటప్ కూడా మొత్తం పెట్టడం అనేది జరిగింది. దాంతోపాటు కెమెరా అనమాట. ఈ కెమెరా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్కువ వాడేది నేనే అనుకుంటా, అందరికంటే ముందు కూడా వాడుతుంది నేనే. కెమెరా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే, ఈ బోర్డు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ బోర్డే, లైట్స్ కూడా దాదాపు ఏ రిమోట్తోనే పనిచేస్తాయి. అండ్ ఈ మైక్ ఏదైతే వాడుతున్నారో మీకు క్లియర్గా వాయిస్ వినబడుతుందో ఈ మైక్ అనమాట. ఈ మైక్ కాకుండా సిస్టమ్ అనమాట. ఈ డెస్క్ టాపే చాలా కాస్ట్ ఉంది ఇది, ఎందుకంటే బెస్ట్ క్వాంటిటీ మన పేరెంట్స్కి బెస్ట్ క్వాలిటీతోని పేరెంట్స్ అందరికి కూడా మొత్తం all I I Ts, N I Ts, triple I Ts, G F Ts, అవి కాకుండా టాప్ డీమ్డ్ యూనివర్సిటీస్, ఇంకా కొన్ని మీకు తెలియనటువంటి అన్ని కాలేజెస్ గురించి.